జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఈ ఐదో నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు మధ్య ఈ తిథుల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగిన వారికి ఈ సమయముందు ఈ అర్ధమాస ఫలితాలలో ఎటువంటి ఫలిత ప్రభావాలను ఇస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను మీకు వివరంగా తెలియపరుస్తాను. ముందుగా ఈ వీడియోలో స్త్రీల్లో కానీ పురుషులలో కానీ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఉద్యోగాలు చేసేవారికి అలాగే ఒకరి కింద వర్క్ చేసేవారికి కానీ ఉద్యోగాలు చేసేవారికి కానీ కొంతమంది కాంట్రాక్టులు, ఏదైనా మనం అధికారులు చేతుకుండా పనులు చేయించే పనులు, ఇలాంటి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉంటాయో ఈ తరహా సంబంధించిన పనుల్లో బతుకు తెరువు సంబంధించిన వారు కానీ ఉద్యోగదారులు కానీ గవర్నమెంట్ ప్రైవేట్ రంగంలో ఏదైనా సరే, ముఖ్యంగా మీరు ఏదైతే కష్టపడి శ్రమ చేసి ఇంతకాలం అక్కడ ఉద్యోగంలో మంచి పేరు సంపాదించుకుంటారో అక్కడ మీ మీద ఏదో ఒక విధంగా అభాండాలు వేయడానికి, మీకున్న మంచి క్రెడిట్ని తప్పు పట్టే విధంగా మీకంటే పై అధికారులు మిమ్మల్ని రాంగ్ డిసిషన్ తీసుకునేలాగా కొంతమంది వ్యక్తులు మీ మీద చిత్రీకరించటం కానీ, మీ మీద చెడు ఉద్దేశంతో కావాలని లేనిపోయినవి చెప్పి మిమ్మల్ని ఇరుకుని పెట్టే ప్రయత్నాలు చేయటం కానీ, అలాగే మీకు ఇంకేదన్నా డెవలప్ చేయాల్సినవి, ఇంకొంచెం ప్రమోషన్లు రావాల్సినవి, ఏదైనా బదిలీలు అవ్వాల్సిన పనులుంటే వాటిని అడ్డుకొని అవి మీకు అందకుండా ఏదో ఒక రూపంగా ఆపే ప్రయత్నాలు చేసేటటువంటి విధానాలు కూడా ఈ సమయకాలంలో మీకు అధికారుల చేతి నుంచి కొంతమంది మీరంటే గిట్టని వారు చేయించే పనులు జరుగుతాయి. దానికని కొంతమంది అధికారుల చేతుకుండా వర్క్కు సంబంధించినటువంటి ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి పనులు కూడా మధ్యలో వారు డబ్బు కోసము కొంత స్వలాభం కోసం కూడా ఆపడానికి ప్రయత్నాలు చేసి కొన్ని పనులు కూడా పెండింగ్ పెడతారు. అందులో కొంచెం మీరు చురుగ్గా ఉండాలి, వారి నుంచి ఆ సమస్య రాకోకుండా చూసుకునే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. కానీ మీకు ఇందులో సంతోషించదగినటువంటి అంశం ఏమిటంటే, చాలా రోజులుగా మీరు ఏదైతే ఒక ఇల్లు కానీ భూమి కానీ మీకంటూ ఒక గృహం కొనుగోలు చేయాలనుకున్న అంశం కానీ, ఒక కారు, ఏదైనా ఒక విలువైన వస్తువు, మన జీవితంలో సంతోషించదగినటువంటిది ఒక విలువైన వస్తువు ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి వస్తువులు కానీ, భూమి కానీ, ఇల్లు కానీ, ఏదైనా సరే బంగారం కానీ, ఇలా ముఖ్యమైనటువంటిది ఈ సమయకాలంలో మీరు తప్పకుండా దక్కించుకునే అవకాశం ఉంది. అదే మాదిరిగా కోర్టుకు సంబంధించిన సమస్యలతో కొంతకాలంగా పెండింగ్ పడటము, అన్నదమ్ముల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తుల విషయాల్లో కొన్ని ఇబ్బందులు పడటము, పెద్దవాళ్ళ నుంచి ఏదైనా గొడవలు, సమస్యలు, కోర్టు విషయాలు, స్టేషన్ విషయాలు, ఈ తరహా సంబంధించినటువంటి వ్యవహారాలలో కూడా ఈ సమయకాలంలో కొంత మీకు ఊరట లభించటము, మనశ్శాంతి కలిగించటము, కొద్దిగా మీకు ఫేవర్గా నడిచేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. వ్యాపారికులలో కొంత మాత్రం అటు ఇటుగా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. తర్వాత పర్సనల్గా కొంతమంది వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి పరిచయాల వలన మానసికమైనటువంటి ఆందోళనలు, సమస్యలకు గురి కావచ్చు. భార్యాపిల్లల మీద, వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎదుగుదల మీద ఈ మధ్యకాలంలో మీకు దృష్టి తగ్గుతుంది. వాళ్ళని పట్టి పట్టినట్టుగా మీరు విడిచిపెడతారు. దాని వలన మీకు కుటుంబంలో ఉన్నటువంటి ఒక బాండింగ్ అనేది దెబ్బతినటము, పిల్లలు మీ విషయంలో కొంచెం వ్యతిరేకంగా మారటం, మిమ్మల్ని వేరే రకంగా అపార్థం చేసుకునే పరిస్థితులు జరగడం జరుగుతుంది. ఇక శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, కుటుంబంలో ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు యథావిధిగా ఎప్పుడులాగే కొన్ని అటు ఇటుగా సాలిసాలన్నట్టుగా ఉండి లేనట్టుగా ఇలా ముందుకు నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రానున్న 23వ తారీఖు మీకు ఈ నెల 23వ తారీఖు దాటిన తర్వాత ఏదైనా కొన్ని ముఖ్యమైనటువంటి కారణాలు, కొన్ని ముఖ్యమైనటువంటి పనుల్లో మార్పులు జరిగే అవకాశం మాత్రం ఉంటుంది. తప్పకుండా మీ కులదైవానికి ఏదైనా మనశ్శాంతి లేనప్పుడు దైవారాధన చేయటం, దైవ దర్శనం చేయటం చేయండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.